దామరచర్ల మండలంలోని ఐకేపీ సెంటర్ను ప్రారంభించి ధాన్యం కొనుగోలు చేయాలని మండల తహసీల్దార్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ నరహరికి రైతు సంఘం ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సంఘం మండల అధ్యక్షులు మాలోత్ వినోద్ మాట్లాడారు.
దామరచర్ల మండలంలోని ఐకేపీ సెంటర్ను ప్రారంభించి ధాన్యం కొనుగోలు చేయాలని మండల తహసీల్దార్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ నరహరికి రైతు సంఘం ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సంఘం మండల అధ్యక్షులు మాలోతు వినోద్ మాట్లాడుతూ మండల కేంద్రంలో మార్కెట్ యార్డ్లో ఉన్న ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి అక్కడ వచ్చిన రైతులకు కనీస అవసరాలకు లేక తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారు. త్రాగునీరు, కరెంటు, అకాల వర్షాలకు ధాన్యంపై కప్పే పట్టాలు సరిపడలేక, అదేవిధంగా మార్కెట్ యార్డ్ మొత్తం కూడా కంప చెట్లు, పిచ్చి మొక్కలు, రాళ్ల రప్పలతో రైతులకు ధాన్యం ఎక్కడ పోసుకోవాలో తెలియక అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాంటాలు వేసిన ధాన్యానికి రావాల్సిన అమౌంట్తో పాటు బోనస్ను కలిపి కూడా వెంటనే వచ్చే విధంగా అధికార యంత్రాంగం ప్రయత్నాలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక్కడ వసతులు సరిగా లేకపోవడం వలన రైతులు మిల్లర్స్ వద్దకు వెళ్తే మిల్లర్స్ వారందరూ సిండికేట్ ఉండి నిన్న ఒకరోజే 150 నుంచి 200 రూపాయలు తగ్గించడం జరిగింది. ఈ విధంగా రైతులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రజాప్రతినిధులు, అధికారులు వెంటనే మిల్లర్స్ మరియు సహకార కేంద్రాల వారితో మాట్లాడి రైతులకు అన్యాయం జరగకుండా చూడాలని అన్నారు. లేని పక్షంలో రైతులందరి సమీక్షించి పెద్ద ఎత్తున సమరశీల పోరాటాలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కోటిరెడ్డి దయానంద్, కాజా మొహీద్దీన్, సుబానీ తదితరులు పాల్గొన్నారు.
తక్షణమే పైకి పంపించింది అన్న. ఇది రాసి సార్ కూడా చెప్పిన ఈ దరఖాస్తు.
ఇవ్వకముందు ఎట్లా పంపుతాడబ్బా?
ఓకేనా?
ఇయ్యాలి కదా సార్.
రైటేనా?
ఇస్తేనే.
ఆ చెట్టు కింద మాట్లాడు. దామరచర్ల మండల కేంద్రంలోని మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి సమస్యల మీద, అదేవిధంగా ఇన్ని రోజులు కూడా
మా మాణిక్యం వచ్చింది.
చేసి ఇంతవరకు కూడా రైతుల్ని ఆదుకునే పరిస్థితి లేదు. ముఖ్యంగా మార్కెట్ యార్డ్లో సెక్యూరిటీ గార్డు, వాచ్మెను, ముఖ్యంగా ఆ యొక్క పరిసర ప్రాంతం అయినటువంటి గడ్డి, గాదం, చెట్లు విపరీతంగా పెరిగి రైతులు పట్టాలతోటి పోసుకుంటా పట్టాలు వేసుకుంటానికి కూడా ఇబ్బందిగా ఉంది. మార్కెట్ యార్డు సపరేట్ అయ్యి ఒక సంవత్సరం అయినప్పటికి కూడా ఇంతవరకు కూడా దామరచర్ల మార్కెట్ యార్డ్ని పరిశుభ్రంగా చేస్తానికి పాలకులకు చేతులు రావట్లేదు. కాబట్టి తక్షణమే మార్కెట్ యార్డ్ని శుభ్రం చేసి రైతులకు అందుబాటులో తేవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.